PwD Federation కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు కానూరు శంకర్రావు, PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ యొక్క వీడియోస్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మన యొక్క దివ్యాంగ సమాజంలో ఉన్నత లక్ష్యాలను సాధించడానికి ముందుకెళ్తున్నాం. గత కొన్ని రోజులుగా మన PWD Federation YouTube channel silent అయింది. కాబట్టి మళ్ళీ యాక్టివ్ అవడానికి ముందడుగులు వేస్తున్నాం. మళ్ళీ మన యొక్క సమాజం యొక్క పరిస్థితిని మరొక లెవెల్కి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మన దివ్యాంగుల సమాజం, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, దివ్యాంగులకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలా మీరు ప్రెస్ చేస్తే మన యొక్క ఛానల్ అందరికీ కూడా చేరువయ్యే అవకాశం ఉంటుంది. మన యొక్క వీడియోస్ అన్నీ కూడా మన దివ్యాంగుల యొక్క సంక్షేమానికి సంబంధించిన విషయాలపైన ఆధారపడి ఉంటాయి. దివ్యాంగుల యొక్క సమస్యలను క్రోడీకరించిన అంశాలపై ఉంటాయి. కాబట్టి మన ఛానల్లో కొన్ని ఇతర మా వీడియోస్ని పెడుతున్నాం. అంటే గవర్నమెంట్ ఏం చెప్తుంది, గవర్నమెంట్ ఏమిస్తుంది, ప్రస్తుత గవర్నమెంట్ ఎట్లాగా ఇతర సమాజానికి సంక్షేమాన్ని అందిస్తుంది అని కిందట నిన్నటి దినాన జరిగిన ఒక ప్రోగ్రాం గురించి పెట్టడం జరిగింది. గవర్నమెంట్ ఏదైతే డిసైడ్ చేస్తుందో ప్రోగ్రామ్స్, వాటిని ప్రచారమైన వాటిని మీకు అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ వీడియోస్ అన్నింటినీ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు వాటిని కూడా చూడడానికి ప్రయత్నించండి. సర్వ సమాజంలో ఏ విధమైన విధానం ఉందో తెలియజేయాలనే ఉద్దేశంతో పెట్టండి. అయితే ఆ యొక్క తల్లికి వందనం ప్రోగ్రాంలో చాలా వరకు మనం తల్లికి వందనం ఆల్రెడీ గవర్నమెంట్ జీవోని జారీ చేసింది. నిన్న దినాల్లో అందరికీ కూడా అమౌంట్లు పడ్డాయి. కొంతమంది ఆ యొక్క ఆనందాన్ని వెళ్ళబుచ్చే విషయాలు వీడియో రూపంలో మన యొక్క ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోస్ అన్నింటినీ కూడా మీరు మీ యొక్క ఛానల్, ఈ ఛానల్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ పరిచయం అయ్యే విషయం విధానంలో ముందుకెళ్ళడానికి దివ్యాంగులందరూ సపోర్ట్ చేయాలి, దివ్యాంగుల కుటుంబాలు సపోర్ట్ చేయాలి. అట్లాగే నన్ను అభిమానించే వారు కూడా సపోర్ట్ చేయాలి. ముఖ్యంగా ఈ యొక్క లాస్ట్ చిన్న విషయం ఏంటంటే, దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వము రేషన్ ఇచ్చే విషయంలో పౌర శాఖ మంత్రివర్యులు అనౌన్స్ చేసిన విషయం ఏంటంటే, దివ్యాంగులకు వృద్ధులకు రేషన్ డీలర్స్ వారింటికి వెళ్ళి రేషన్ ఇవ్వాలనేది ఒక ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. అయితే ఈ జూన్ నెలలో ఎవరికి కూడా దివ్యాంగుల్ని ఈ రేషన్ డీలర్లు గురించి ఆలోచించలేదు, ఆ యొక్క స్టేట్మెంట్ గురించి ఆలోచించలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రేషన్ బియ్యం ఇస్తానని చెప్పింది. అయితే రేషన్ డీలర్లు ఇప్పుడు చెప్పే సమాధానం ఏంటంటే, 1 నుంచి 5వ తేదీలోనే మా యొక్క రేషన్ అంతా అయిపోతుంది, కాబట్టి మీరు ఈలోపే రావాలి అన్నది ఒకటి. కొంతమంది లాస్ట్ టైం రేషన్ బళ్ళు ఉన్నటప్పుడు 15వ తారీఖు వరకు ఎక్కడో ఒక్కడ తీసుకునే అవకాశం ఉండేది. నేను అయితే ఈ 15వ తారీఖు వరకు టైం ఉంటుంది కదా అనే ఆలోచనతో నిన్న ఈరోజు కూడా చాలా డిపోలకి వెళ్ళి అడిగినప్పుడు ఆ డిపోలో రేషన్ ఆటోమేటిక్గా 5వ తేదీలోపే అయిపోయిందంట. అయితే రాష్ట్ర ప్రభుత్వం రేషన్ దుకాణాల్లో 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కంపల్సరీగా రేషన్ అవైలబుల్లో ఉండే విధానంలో చర్యలు తీసుకోవాలి. ఇది మైనస్గా మారుతుంది. ఎందుకంటే రేషన్ బల్లో ఇచ్చినప్పుడు ఈ యొక్క సమస్య రాలేదు, కానీ ఈ దుకాణాల వైపు ఇచ్చినప్పుడు కొన్ని పల్లెటూరుల్లో చాలా సమస్యలను ఎదుర్కొనే విధానంలో ఉంటుంది. పల్లెటూరు ప్రజలు రేషన్ దుకాణం ఊర్లో ఉండదు, ఎక్కడో యామ్నెట్ అనుబంధ విలేజ్లు ఉంటాయి, సచివాలయం పరిధిలో అనుబంధ విలేజ్లు ఉంటాయి. ఒకే రేషన్ దుకాణం ఆ ఊరికి దూరంగా ఉండే పరిస్థితులు ఉంటాయి. కొంతమంది తెచ్చుకోలేని పరిస్థితులు ఉంటాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకు వికలాంగులకు తప్పనిసరిగా వారింటికి డోర్ డెలివరీ చేస్తాననేసి చెప్పడం జరిగింది. అయితే ఆ వాగ్దానాన్ని మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఎట్లా అంగీకరిస్తారు? రేషన్ డీలర్లందరికీ కూడా జిల్లా కలెక్టర్ల ద్వారా అవేర్నెస్ కల్పిస్తారా? అయితే రేషన్ ఎంఆర్ఓల ద్వారా అవేర్నెస్ కల్పిస్తారా? వికలాంగులకు వృద్ధులకు తప్పనిసరిగా ఇంటి వద్దకే వెళ్ళి మనం డోర్ డెలివరీ చేయాలనే కాన్సెప్ట్ని పరిపూర్ణంగా అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధపడి ఉంటుందా? ఈ విషయంపై, ఈ పథకం విషయంలో చాలా అవకతవకలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి వికలాంగులైతే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ యొక్క సందర్భంలో వికలాంగులకి ఆ కుటుంబంలో ఉంటారు కాబట్టి ఏదో కుటుంబ సభ్యుడు వెళ్ళి రేషన్ తెచ్చుకుంటాడు కాబట్టి ఆ కుటుంబంలో వికలాంగుడికి డోర్ డెలివరీ చేయని అవసరం లేదు.
నిజంగా ఆ కుటుంబంలో వికలాంగులు ఉంటే తప్పనిసరిగా ఆ కుటుంబానికి రేషన్ డీలర్లు వెళ్ళి డోర్ డెలివరీ చేసే ప్రక్రియను చేపట్టాలి. కాబట్టి వికలాంగులు ఏ ఏ కుటుంబాల్లో ఉన్నారో ఆ విలేజ్కి సంబంధించి, ఆ వార్డుకి సంబంధించి, ఆ రేషన్ దుకాణం పరిధిలోకి వచ్చిన జనాభాలో వికలాంగులు ఉన్న రేషన్ కార్డులు ఉన్నాయా, ఎన్ని ఉన్నాయి అని వాళ్ళు తెలుసుకొని వాటిని ముందుగానే పంపిణీ చేసే దిశగా వాళ్ళకి ఫోన్ చేసి మీరు రేషన్, మీరు ఇంటికాడ ఉంటే మీ రేషన్ మీ ఇంటికి తెచ్చి ఇస్తాము అని ఒక విధానంలో, డోర్ డెలివరీకి సంబంధించిన విధానంలో ఒక మూమెంట్ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే రేషన్ దుకాణంకి వెళ్ళి తెచ్చుకోలేరు, కానీ రేషన్ డీలర్లు మా ఇంటికి వచ్చి ఇస్తారు అనే ఆలోచనలు కొంతమంది వికలాంగులు, వృద్ధులు ఉండిపోయా కూడా. కానీ వాళ్ళకి ఇంటిమేషన్ అనేది, మీరు ఇంకా రేషన్ తీసుకోలేదమ్మా, రేషన్ తీసుకోవడానికి వస్తారా, లేకపోతే మీరు ఇంటికాడ ఉంటే మీకు రేషను పంపిణీ చేయడానికి మేము సిద్ధంగా వస్తాం, మీ యొక్క బయోమెట్రిక్ తీసుకొని మీకు రేషను ఇస్తాం అని ఇంటిమేషన్ అనేది రేషన్ డీలర్లు అందరూ కూడా లబ్ధిదారులకి చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఈ విషయంలో పౌరశాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు సీరియస్గా తీసుకొని వికలాంగుల యొక్క కుటుంబాలకి, వృద్ధుల యొక్క కుటుంబాలకి డైరెక్ట్గా ఇంటిమేషన్ ఇచ్చి, ఒకవేళ వాళ్ళు రేషన్ తీసుకోలేని పరిస్థితులు ఉంటే వాళ్ళకి ఇంటిమేషన్ ఫోన్ ద్వారా ఇవ్వడం ఇచ్చి, ఆ రేషన్ డీలర్ ఫోన్ చేసి మీరు ఇంకా రేషన్ తీసుకోలేదు, రేషన్ తీసుకోవడానికి మీ ఇంటి దగ్గర ఉంటే మేము మీ యొక్క మీకు రేషన్ ఇచ్చి మీ బయోమెట్రిక్ని మేము తీసుకుంటామనేసి ఇంటిమేషన్ తప్పనిసరిగా ఇచ్చే ప్రక్రియ త్వరలోనే వచ్చే విధానంలో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలనేసి ఇందు మూలంగా PwD Federation తరఫున, వికలాంగుల సమాజం తరఫున తెలియజేస్తూ ఉన్నాను.